AV NEWS కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణతో సామాజిక న్యాయం సాధ్యమైందని ఎస్సీ వర్గీకరణ చేసిన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహలకు మాదిగ సమాజం రుణపడి ఉంటుందని Osmania university retired professor P Muthaiah, Bandhu society రాష్ట్ర అధ్యక్షులు పల్లెల వీరస్వామి అన్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రంలోని బహుజన రాజ్యాధికార సమితి రాష్ట్ర అధ్యక్షులు వసిపాక నరసింహ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సెంటర్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మరియు రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి అభినందన సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాస్ రాష్ట్ర అధ్యక్షులు జన్ను రాములు, జాతీయ యువజన అవార్డు గ్రహీత జక్కి శ్రీకాంత్, ఆర్ఎస్పీ జిల్లా కార్యదర్శి వల్లం దాస్ కుమార్, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి దబ్బేట నరసయ్య, ప్రజాసంఘ అధ్యక్షులు గబ్బేట రబాబు, రాయపర్తి మాజీ ఎంపీపీ కంచర్ల ఎల్లయ్య, టీవీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు జన్ను రాజు, తెలంగాణ అంబేద్కర్ సంఘ జిల్లా కరుణ తాటికాయల వివేకానంద, తాళ్ల రమేష్, మారేపల్లి ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగా, జై మాదిగా, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
అధికార సమితి బంధు సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు వర్ధన్నపేటలో నిర్వహించబడుతున్న ఈ సభకు విచ్చేసిన ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా జై భీమ్, జై భారత్. మిత్రులారా, ఆగస్టు ఫస్ట్ నాడు సుప్రీంకోర్టులో వెలువరించిన చారిత్రాత్మకమైన తీర్పుని గౌరవిస్తూ ఈ రాష్ట్ర డైనమిక్ లీడర్, మాట తప్పని మనిషి అనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మరి ఇచ్చిన మాట కట్టుబడి ఉండేటువంటి మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు వర్గీకరణని ఇంప్లిమెంట్ చేయటంలో ప్రముఖ పాత్ర వహించారు. వారికి తెలంగాణలో ఉన్నటువంటి మాదిగలు, మాదిగ ఉపకులాల మిత్రులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. అంతేకాదు, వారి నాయకత్వాన్ని బలపరుస్తూ భవిష్యత్తులో వారి వెనకాల ఉండటానికి మరి మాదిగలు, మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి నాయకులందరూ సిద్ధంగా ఉన్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో వర్గీకరణ వ్యతిరేకులని వెంటనే తరిమి కొట్టాలని కూడా ఈ సందర్భంగా మేము పిలిపిస్తున్నాము. సామాజిక న్యాయమే ధ్యేయంగా మేమెంతో మాకంత అనే సామాజిక న్యాయాన్ని గమనంలో తీసుకొని, ఇది ఎవరికి వ్యతిరేకమైనటువంటి ఉద్యమం కాదు, ఇది అందరికీ సమసమాజ న్యాయానికి సంబంధించిన ఇది. అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వము నాలుగో తారీఖుని సామాజిక న్యాయం దినంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రకటించడాన్ని మేము స్వాగతిస్తూ మరి ఆయనకు ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
వర్ధన్నపేట మండల నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో ఇవాళ ఎస్సీ ఏబిసి ఏబిసి వర్గీకరణ సంబంధించినటువంటి అంశం పైన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ ప్రదాత దామోదర రాజనరసింహ గారి నేతృత్వంలో వర్గీకరణ గత ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటానికి స్వస్తి పలికినటువంటి సందర్భం మనకు కనిపించింది. కాబట్టి దామోదర రాజనరసింహ గారి నేతృత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు వర్గీకరణని చేసినందుకు వారి యొక్క చిత్రపటాలకి వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రంలో ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది. తదనంతరం కృతజ్ఞత సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఎంత ఎంత అద్భుతమైన కార్యక్రమం అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలకి ఈ కాంగ్రెస్ పార్టీకి మాదిగలు రుణపడి ఉండాలని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని మాదిగలు తీసుకెళ్లాలని చెప్పేసి అని ఇవాళ నేను చెప్పదలుచుకున్నాను. దామోదర్ మంత్రి దామోదర రాజనరసింహ గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చాలా సునాయాసంగా వర్గీకరణ జరిగింది. ఆయన చేసినటువంటి వర్గీకరణని ఇవాళ మనందరం అనుభవించవలసిన అవసరం ఉంది. ఇవాళ మన మాదిగలకు సంబంధించినటువంటి రేపు వచ్చేటువంటి ఏదైతే మన నోటిఫికేషన్లు ఉన్నాయో సద్వినియోగం చేసుకొని ప్రతి మాదిగ బిడ్డ ఆత్మగౌరవంతో బతకాలని చెప్పేసి అనే అంశాన్ని మేము చెప్పడం దలుచుకు చెప్పదలుచుకున్నాం. క్లియర్గా ఏంటంటే ఇవాళ ఈ వర్ధన్నపేట కేంద్రం మన నియోజకవర్గ కేంద్రంలో ఇవాళ మీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం కోసం అనేక మంది కుట్రలు చేశారు. అవన్నీ సరే ఏదైనా కానీ కనుక ఇవాళ ఇక్కడ ఈ మన ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆయన రిజర్వేషన్ వ్యతిరేకుడు. ఆ రిజర్వేషన్ వ్యతిరేక వ్యతిరేకమైన వ్యక్తి నా ఫోటో లేకుండా నియోజకవర్గంలో మీటింగ్ పెడుతున్నని చెప్పేసి అని కొంతమంది నాయకులతో చెప్పడం జరిగింది. కాబట్టి నువ్వు స్పష్టంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి నేను ఓన్లీ మాలా ఓట్లతోనే గెలిచినటువంటి గెలిచిన చెప్పినటువంటి నువ్వు ఇవాళ మాదిగలకి వర్గీకరణ విషయంలో నేను లేకుండా నా ఫోటో లేకుండా పెట్టేస్తానని చెప్పేసి అంటే నీకు మాదిగల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ఏదైతే వర్గీకరణ అంశం వచ్చినప్పుడు వర్గీకరణ అసెంబ్లీలో జరిగినటువంటి తీర్మానం ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి మాదిగలకి చెప్పి డైరెక్షన్ చేసి నువ్వు ఇక్కడ కృతజ్ఞత సభ కానీ లేకుంటే మన ప్రభుత్వాన్ని చెప్పవలసి ఉండే. అది కాకుండా ఇవాళ అది చేయకుండా మాదిగల పైన చిత్తశుద్ధి లేకుండా ఏ పరిస్థితులైనా మాదిగల్ని అణచివేయాలని చెప్పేసి ధోరణి దగ్గర స్పష్టంగా వైఖరి కనబడుతుంది. కాబట్టి ఇవాళ ఒకటే మాదిగలు గమనించవలసిన విషయం ఏంటంటే ఇవాళ మనము మనం సాధించుకున్న వర్గీకరణ ఏదైతే జరిగిందో దానికి కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞత ఉండాలని చెప్పేసి అని ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలా దామోదర్ గారి నాయకత్వంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అందరము నిరంతరం పనిచేస్తూ ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇది కొనసాగించే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి అని స్పష్టం చేస్తూ అందరికీ ఇప్పటితో సమావేశం ముగిస్తున్నాం.
ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో నాకు బాగా నచ్చిన అంశం ఏంటిదంటే, చిత్తశుద్ధితో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంటు వర్గీకరణ అమలు చేయటానికి అన్ని ఏర్పాట్లు చేసింది. అసలు నేను మొదటి నుంచి పరిశీలిస్తూ వస్తున్న రేవంత్ రెడ్డి గారు చాలా కాలం నుంచి వర్గీకరణ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఆయన చిత్తశుద్ధి ఉన్నదని చెప్పి తను వర్గీకరణ ఇంప్లిమెంట్ చేయటానికి ఇచ్చిన ఆదేశాల ఆధారంగా మనం అప్రిషియేట్ చేయాల్సిన అవసరం. ఆ తర్వాత గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి దామోదర్ రాజనరసింహ గారు నాకు బాగా పరిచయం. ఎన్నో సందర్భాలల్లో వర్గీకరణ ఉద్యమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయం చేస్తూ వస్తున్నారు. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పాలంటే, ఉషా మెహ్రా గారికి కమిషన్కి నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఒక తెలుగు పుస్తకం ఎస్సీల వర్గీకరణ ఎందుకు అని చెప్పి నేను రాస్తే దాన్ని అచ్చు వేయించి పదివేల కాపీలు వర్గీకరణ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తూ దామోదర్ రాజనరసింహ గారు ఆ పుస్తకాన్ని అచ్చు వేసింది. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి చోట చదువుకుంటానికి ఒక పుస్తకంగా తయారైంది. ఈ సందర్భంగా నేను చాలా స్పష్టంగా ఏం చెప్పదలుచుకున్నానంటే, మాదిగ కులానికి చెందిన దామోదర్ రాజనరసింహ గారు వర్గీకరణ విధానాన్ని, ఉపవర్గీకరణ విధానాన్ని చిత్తశుద్ధితో అమలు పరచడానికి డిసైడ్ చేసుకుని ముందుకు అడుగులు వేస్తున్నారు అనే విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. చాలా విమర్శలు వస్తున్నాయి, వ్యతిరేకంగా వస్తున్నాయి. నేను ఒక ట్రెండ్ని ఏం చూస్తానంటే, నాయకులు వ్యక్తిగతంగా దూషించుకునే పద్ధతి మొదలైంది. వ్యక్తిగత దూషణలు కాకుండా, వ్యక్తిగతంగా బెదిరించుకునే పద్ధతి కాకుండా అందరూ కలిసి ఒక విధానాన్ని ఒకరికొకరు సమర్థించుకుంటూ వర్గీకరణ విధానాన్ని అమలు అమలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఒక చాలా ఇంపార్టెంట్ విషయాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన విషయాన్ని నేను గుర్తు చేయదలుచుకున్నాను. అంబేద్కర్ గారు ఏమన్నారంటే, భారతదేశంలో ఒక మనిషికి ఒక ఓటు ఆధారంగా సమానత్వం ఉన్నది. ఆర్థిక సాంఘిక రంగంలో ఏకత్వం లేదు, సమానత్వం లేదు. ముఖ్యంగా కులాలకు సంబంధించిన అసమానతలు ఉన్నాయి, ఆర్థిక సంబంధమైన అసమానతలు ఉన్నాయి. ఇవి ఒకవేళ పెరిగి పరస్పర ఘర్షణ తీసి దారి తీసినట్టుంటే భారతదేశంలో రాజ్యాంగమే ప్రమాదంలో పడే అవకాశం ఉందని గుర్తు చేసింది ఆయన గారు.
అంతేకాదు, ప్రజాస్వామ్యం కూడా ప్రమాదంలో ఉండే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి గుర్తు చేసింది. ఈ సందర్భంగా వర్గీకరణ అనుకూలవాదులకు వ్యతిరేకవాదులకు నేను ఇచ్చే సలహా ఏంటిదంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో సామాజిక ప్రజాస్వామ్యాన్ని స్థాపించాల ముందు రాజకీయ స్వాతంత్రాన్ని స్వాతంత్రాన్ని రాజకీయ ప్రజాస్వామ్యాన్ని బలవత్తరం చేయాలంటే సామాజిక ప్రజాస్వామ్యము ప్రధాన ప్రాతిపదిక ఏంటంటే మాలా మాదిగల మధ్య ముందు ఒక సోదర భావాన్ని, సౌభ్రాతృత్వాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. నేను వీడియో you you యూట్యూబ్లో కొంతమంది మా ఉపన్యాసాలు వింటున్నా నేను. ఆ ఉపన్యాసాలు ఎట్టున్నాయంటే మాలా మాదిగల మధ్య ఘర్షణ పెంచే పద్ధతులు ఉన్నది. అరే అన్నదమ్ముల మధ్య ఎవరి భాగం వాళ్ళు పంచుకుంటే ఒకరికి వ్యతిరేకంగా ఒకరు మాట్లాడాల్సిన అవసరం లేదు. అందుకనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇంగిత జ్ఞాన సంపన్నుడు. ఇంగిత జ్ఞాన సంపన్నుడు అంటే నేనంటే ఇంగిత జ్ఞాన సంపన్నుడు ఏ రకంగానంటే అన్నదమ్ముల మధ్యన సమానంగా పంచుకొని పంచుకోవాలని చెప్పే గొప్ప మేధావి ఆయన నుంచి నేర్చుకోకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంగిత జ్ఞానం జ్ఞానం అనే సూత్రానికి మర్యాద ఇవ్వకుండా.